నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని అంతమొందించే కేసులో లేడీ డాన్ నిడిగుంట అరుణ గుట్టు విప్పినట్టు తెలుస్తుంది. ఈ మేరకు గత 2 రోజులుగా నిడిగుంట అరుణను పోలీసులు విచారించిన విషయం తెలిసిందే. ప్రస్తుతం జగదీష్, భూపతి తదితరులు ఒంగోలు సెంట్రల్ జైల్లో ఉన్నారు. వీరిపై పోలీసులు ఆరా తీసే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారు. కోవూరు పోలీస్ స్టేషన్లో నిడిగుంట అరుణను సీఏలు నాగేశ్వరమ్మ, సుధాకర్ రెడ్డి విచారించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో రౌడీ షీటర్ల మధ్య ఉన్న విభేదాలు, అదేవిధంగా భూపతి, జగదీష్, శ్రీకాంత్ వర్గాలు, దీనికి సంబంధించిన అంశాలు, భూపతిని, శ్రీకాంత్ను, జగదీష్ను అంతమొందించాలన్న ప్రయత్నాలు, దీనికి సంబంధించిన వివరాలు, అదేవిధంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డిని అంతమొందించేందుకు ఓ హోటల్లో ప్రణాళిక జరిగినట్టు దానికి సంబంధించిన వివరాలు ఆరా తీసేందుకు పోలీసులు కూపీ లాగుతున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నారని సమాచారం ఉంది. ఒంగోలు జైల్లో భూపతి, జగదీష్, మహేష్ తదితరులు ఉన్నారు. వీరిని పీటీ వారెంట్ ద్వారా మరోసారి పోలీసు కస్టడీకి తీసుకొని విచారించే అవకాశాలు లేకపోలేదు.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దుర్గామాల కార్యక్రమం సెప్టెంబర్ 10న ప్రారంభమైంది. నెల్లూరు నగరంలో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి భజన కార్యక్రమం ప్రతి నిత్యం జరుగుతున్నవి. ఈ నెల 29న నెల్లూరు పెన్నా నది తీరం నుంచి పెన్నా నది నీరు తీసుకుని దుర్గామాల ధరించిన వారిచే నగరోత్సవం జరుగును. నగరోత్సవం సంతపేట, కాపు వీధి, మద్రాస్ బస్టాండ్ మీదుగా దర్గామిట్ట శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయానికి చేరుతోంది. అక్టోబర్ 1వ తేదీన అయ్యప్ప స్వామి దేవాలయం నుంచి సుగంధ ద్రవ్యాల ర్యాలీ దుర్గామాల భక్తులచే నిర్వహించబడుతోంది. అక్టోబర్ 2న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయంలో దుర్గామాల విరమణ జరుగును. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు హాజరై జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు శ్రీ సన్నపురెడ్డి పెంచల్ రెడ్డి, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి సేవా సమితి అధ్యక్షులు.